నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం ఇన్స్టెంట్గా recipes చేసుకోవాలంటే మాత్రం అటుకులతోనైతే సింపుల్గా అయిపోతుంది, ఈజీగా కూడా అయిపోతుంది కదండి. టేస్ట్ అయితే మరి చెప్పనే అవసరం లేదు, అంత బాగుంటాయి. ఈ రెసిపీ మాత్రం పిల్లలు పెద్దలు అందరూ అండి, అంటే షుగర్ పేషెంట్స్ కానీ ఎవరన్నా సరే చక్కగా తినేసే రెసిపీ అన్నట్టు. అంటే ఇది తినకూడదు అది తినకూడదు అని చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి కదా, అందులో అటుకులు అనేవి ఒంటికి చాలా మంచిదంటండి. సడన్గా గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకోండి, అప్పుడు ఇమ్మీడియట్గా చేసుకుని పెట్టుకునే రెసిపీ అన్నట్టు. టీ పెట్టే టైంలో ఇది రెడీ అయిపోతుంది. మరి ఎలా చేయాలేంటో చూద్దామండి. ఇది డీప్ ఫ్రై చేసుకోవచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. నేను రెండు రకాలు కూడా చేసి చూపిస్తున్నాను. సో స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం అయితే అటుకులు ముందుగా తీసుకొని చక్కగా 2-3 సార్లు అయితే కడుక్కోవాలండి. ఎందుకంటే డస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, మనకు కనిపించని డస్ట్. సో అందుకని చెప్పి 2-3 సార్లు అయితే కడిగి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వాటర్ అనేది మొత్తం డ్రైన్ చేసేసేయాలండి, లేదంటే బాగా పల్చగా అయిపోతుంది. తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి నేను గోధుమ నూక అంటారు కదండి, సూజీ, అదైతే వేసుకుంటున్నాను. ఇది నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, ఇది కూడా అవాయిడ్ చేయొచ్చండి. నేను మాత్రం ఇక్కడ సూజీ మాత్రం ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు 3 స్పూన్ల సూజీకి ఒక 2 స్పూన్ల పెరుగు అయితే వేసుకుంటున్నానండి. పెరుగు మళ్ళీ పుల్లగా ఉండకూడదు. అదేవిధంగా ఫ్రిడ్జ్లో పెట్టింది కూడా వెంటనే తీసి యాడ్ చేయకూడదండి. ముందు రూమ్ టెంపరేచర్కి తీసుకొచ్చిన తర్వాత యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం పులియాలి కదండి. సో అంత టైం కూడా మనకు లేదు, ఇన్స్టెంట్గా చేసేస్తున్నాం కాబట్టి ముందు పెరుగు రూమ్ టెంపరేచర్ ఉన్నది యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి. ఇక్కడ మనం కొంచెం తగినంత వాటర్ వేయకపోతే గట్టిగా వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి, ఎందుకంటే మనం గోధుమ నూక కూడా వేసాం కదా, ఈ రెండు కూడా నానేటట్టు వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలండి, అంతకు మించి అవసరం లేదు, పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనము ఒక చిన్న ప్రిపరేషన్ అయితే ఉందండి. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఈ మూడు కూడా మనం మిక్సీలో వేసుకొని, అంటే కచ్చా పచ్చాగా అంటారు కదండి, అలా దంచుకున్నా సరిపోతుంది. లేకపోతే ఈ విధంగా నేను ఇందులో కొంచెం ఎరుపు గ్రీను ఉన్నవి తీసుకున్నానండి, ఎందుకంటే కలర్గా బాగా కనబడాలి కదా, కలర్ఫుల్గా ఉంటుంది. అందులో అటుకులు కొంచెం లైట్ కలర్ కదా, సో అందుకని చెప్పేసి ఈ రెండు వెరైటీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అయితే ఇందులో ఉప్పు కూడా యాడ్ చేసుకొని మీరు మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే తర్వాతన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ముందన్నా మనం వేసాం కదా అలాగన్నా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక 5 మినిట్స్కి ఇదంతా కూడా గట్టి పడిపోయింది కదా, సో అందుకనే కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ఈ రెండు యాడ్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఆల్రెడీ మనం మిక్సీలో వేసుకొని ఉంచుకున్నాం కాబట్టి అదైతే యాడ్ చేయని అవసరం లేదండి. ఇక్కడ మీకు ఏదైనా ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే క్యారెట్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకేం యాడ్ చేయట్లేదండి, జస్ట్ ఈ మూడు మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కూడా మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అవాయిడ్ చేయొచ్చండి, అది ఆప్షనల్ మీకు. ఉల్లిపాయ లేకుండా చేసుకుంటే మనకు ఒక 2-3 రోజులు నిల్వ ఉంటాయండి ఇవి కొంచెం క్రిస్పీగా వేపేసుకుంటే. లేదు ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే, అంటే అప్పటికప్పుడు తినేయడానికి అని అనుకున్నప్పుడు కొంచెం ఉల్లిపాయలు అదే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకోవాలండి. ఉల్లిపాయల్లోనూ కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత మాత్రమే మనము కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరి పల్చగా అయితే అంత బాగా రాదు, సో కొంచెం చూసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలండి.
మనకి ఈ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వడల్లాగా కానీ లేదంటే మనం రోటీలాగా కానీ ఎలా అన్నా మనం చేసుకోవచ్చండి. ముందుగా డీప్ ఫ్రై అవసరం లేకుండా అంటే ఎలా చేయాలని చూపించబోతున్నానండి. ఈ విధంగా మన పాలిథిన్ కానీ ఏదైనా కవర్ తీసుకొని దాని మీద ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మనం పెనం మీద మనం రోటీలా కాలుస్తాం కదండి, ఆ పెనం మీద డైరెక్ట్గా కాల్చేసుకోవచ్చు అన్నట్టు. అయితే సిమ్లో కాల్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇది డీప్ ఫ్రైలో అయితే తినకుండా ఉంటారు కదండి, వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ మెథడ్ మనం యూజ్ చేసుకోవచ్చు. లేదు మనం పిల్లల కోసం లేదంటే నార్మల్గా అందరు తినడానికి అంటే టీ టైంలో తినడానికి వాటికి ఇలాగా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అయితే ఇది కొంచెం క్రిస్పీగా చేసుకున్నట్టయితే, కొంచెం ఎక్కువ కాల్చుకున్నట్టయితే క్రిస్పీగా ఉండి ఒక 2-3 రోజులు అయితే నిల్వ ఉంటాయండి. అంటే ఇంకెక్కువ అయితే నేను పెట్టలేదు, ఒక 3 డేస్ అయితే పెట్టాను, చక్కగా నిల్వ ఉన్నాయి అన్నట్టు. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో. ఆ రెడ్ కలర్ చిల్లీ వేసాం కదండి, అంటే గ్రీను రెడ్ రెండు కొంచెం పండిన దానిలాగా వేసాం కదా, సో అందుకని చెప్పి ఇలా కలర్ఫుల్గా వచ్చిందండి. జీలకర్ర కూడా మనం ఎక్కువ మిక్సీ చేయకుండా అంటే మరి పొడిలా చేసికుండా ఇలా చేసుకున్నట్టయితే కొంచెం ఒకసారి తిప్పినట్టయితే మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. అంటే చూడడానికి కూడా అందంగా ఉండాలి కదా. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.